అలాగే ఎస్ఎంఎస్ సెక్రటరీ దివాన్ కూడా నిదానం కోరుతున్నాం.
పొరపాటున లీడర్ ఉండండి, పేటలో లీడర్లు పిలిచేశారు. ఉండండి ఉండండి, పేటలో లీడర్లు పిలిచేశారు, పిలిచేశారు, ఏడు లీడర్లు పిలిచేశారు. ఇప్పుడు ఉన్న జనాలు అందరినీ పిలిచేశారు. లాస్ట్ లో పెట్టడం అంటే దాని అర్థం ఏంటి? అంటే నేను వెళ్ళిపోతున్నాను,
మరి ఏదైతే
నేను వెళ్ళిపోతున్నానని తెలుసుకొని మీరు పిలిచారు అంతే.
గత నాలుగు రోజుల పాటు మన రాష్ట్రంలో ఏర్పడినటువంటి మూడు తుఫాను కారణంగా ఎక్కడికక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులకు ఎవరికి కూడా ఎటువంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో, ఏకైక లక్ష్యంతో మన కూటమి ప్రభుత్వం అయినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, అదేవిధంగా మన డిప్యూటీ
ఏమండి, అందరి చరిత్ర నాకు తెలుసు, అందరి చరిత్ర
నేతృత్వంలో ఈ కాకినాడ విషయానికి వస్తే మన మత్స్యకారుల నిరంతరం కాకినాడ నగర ప్రజలే వారి యొక్క బాగోగులే ఆయన కళ్ళల్లో నిరంతరం నిరంతర ప్రజల శ్రేయస్సే ఆయన ధ్యేయం అయినటువంటి మన ప్రీతమ శాసనసభ్యులు వడమాడు కొండబాబు గారు ఈ కాకినాడ నగరానికి
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.